రాముడు వనవాసంలో నేలపైన పడుకునేవాడు అని తెలిసి భరతుడు రెండు అడుగుల లోతు గొయ్యి తవ్వి అందులో పడుకునేవాడు అని మీకు తెలుసా? ఇలా ఎందుకు చేశాడంటే భరతుడు అయోధ్య సింహాసనం పైన కూర్చోవడానికి ఇష్టపడలేదు. ఎందుకంటే దానిపైన కూర్చునే అర్హత ఒక రాముడికే ఉందని నమ్మాడు. అయోధ్యకు రాజు అయ్యే ఆశ తనకి లేదని కైకేయికి కూడా చెప్పాడు. రాముడిని వెతుక్కుంటూ అరణ్యంలోకి వెళ్ళాడు. రాముడిని కలిసి తన తల్లి చేసిన కుట్రలో నాకు ఎటువంటి సంబంధం లేదని చెప్తాడు. అయోధ్యకు తిరిగి వచ్చేయమని రాముణ్ణి వేడుకుంటాడు. తండ్రికి ఇచ్చిన మాట ప్రకారం పద్నాలుగు ఏళ్ల వనవాసం చేసిన తర్వాతే అయోధ్యలో అడుగు పెడతాడని రాముడు చెబుతాడు. రాముడి మీద ఉన్న అభిమానంతో భరతుడు రాముడు పాదరక్షకులను తీసుకుని తన తలపైన పెట్టుకుని అయోధ్య వరకు మోసుకుంటూ వచ్చి సింహాసనం పైన వాటిని పెట్టి రాముడి పేరుతో రాజ్యాన్ని పరిపాలించేవాడు. తాను కూడా ఒక సాధారణమైన మనిషిలా ఆస్తి అంతస్తులు వదులుకొని ఊరి చివర గుడిసెలో నివసించేవాడు. నా అన్న పడుకునే నేలపైన నేను పడుకుంటే అది నా అన్నకు గౌరవం కాదని రెండు అడుగుల లోతు గొయ్యి తవ్వి ఆ నేలకు కింద గోతిలో పడుకునేవాడు. రాముడు వనవాసంలో ఉన్నంతసేపు భరతుడు తన సుఖాలను ఇలా త్యాగం చేశాడు. ఇది ఎంత గొప్ప సంబంధమో కదా. అందరూ చెప్పండి జై శ్రీరామ్.